ఒకవైపు చూస్తే తెలంగాణ లిఫ్ట్లో అయితేనేమి, తెలంగాణ పవర్ హౌస్ ఆపరేషన్స్ అయితేనేమి, ఏకంగా శ్రీశైలంలో ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల నుంచి ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగులకే ఏకంగా రోజుకు ఎనిమిది టీఎంసీలు నీళ్లు శ్రీశైలం నుంచి పోతా ఉన్న పరిస్థితులు, వెళ్ళిపోతా ఉన్న పరిస్థితులు, రోజుకు ఎనిమిది టీఎంసీలు. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి చూస్తే శ్రీశైలంలో మన పరిస్థితి ఏమిటి అని అంటే ఫుల్ రిజర్వాయర్ లెవెల్ ఎయిట్ ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులైతే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల్లో మల్యాల దగ్గర ఒక చిన్న lift point three three T M C, point three T M C. ఇంకొక చిన్న లిఫ్ట్ ఏడు వందల తొంభై ఐదు అడుగుల్లో ముచ్చుమర్రి దగ్గర ఇంకొక పాయింట్ త్రీ త్రీ టీఎంసీ, అంతే మన కెపాసిటీ. అక్కడ ఎనిమిది టీఎంసీలు, ఇక్కడ మన capacity point six T M C capacity. అది కూడా ఎనిమిది వందల ముప్పై నాలుగు ఏడు వందల తొంభై ఐదు, ఎనిమిది వందల ముప్పై నాలుగులో పాయింట్ త్రీ టీఎంసీ, ఏడు వందల తొంభై ఐదులో పాయింట్ త్రీ త్రీ టీఎంసీ. ఇది మన కెపాసిటీ. శ్రీశైలం రిజర్వాయర్ లెవెల్ ఎనిమిది, ఫుల్ రిజర్వాయర్ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు. పోతిరెడ్డిపాడులో నుంచి డిజైన్ డిశ్చార్జ్ మేరకు నీళ్లు బయటికి రావాలి అని అంటే ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు ఉండాలి. నేను అడుగుతా ఉన్నా, మరి రోజుకు ఎనిమిది టీఎంసీలు ఏడు వందల డెబ్బై ఏడు నుంచి ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగులకే రోజుకి ఎనిమిది టీఎంసీలు నీళ్లు శ్రీశైలం నుంచి ఖాళీ అవుతూ ఉంటే ఎప్పుడు ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు వస్తుంది? ఎప్పుడు శ్రీశైలం నిండుతుంది? ఎప్పుడు నీళ్ళు వస్తాయి? ఎన్ని రోజులు వస్తాయి? మరి కిందున్న రాయలసీమ అయితేనేమి, నెల్లూరు అయితేనేమి, ఈ ప్రాంతాల పరిస్థితి ఏమిటి? ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చిత్తూరు జిల్లాలోనూ పుట్టినాడు, కనీసం ఏ రోజన్నా ఆలోచన చేసినాడా పరిస్థితి ఏమిటి అని? చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎలా ఉంటుందని అంటే క్రెడిట్ వితౌట్ కాంట్రిబ్యూషన్. అది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం.
ఎవడో చేస్తే క్రెడిట్ మాత్రం తాను తీసుకునేదానికి ఏమాత్రం సంకోచం లేకుండా కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలుగుతాడు. సంకోచం లేకుండా క్రెడిట్ తన ఖాతాలోకి వేసుకునే ప్రతి ప్రయత్నము చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతా ఉన్నారన్నది ఎంత వాస్తవము అని అంటే, సజ్జన్ జిందాల్ పేర్లు చెప్తా రాసుకోండి, ఎవడెవడు బెదిరి పారిపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈయన దెబ్బకు. Sajjan Jindal, Aurobindo, My Home cements, Shree cements, Ramco cements, Dalmia cements, Bharathi cements, U B, Shirdi Sai Shirdi Sai వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పరిశ్రమలు పెట్టిన పరిశ్రమలను ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్న పరిస్థితులు, భయభ్రాంతులకు లోన్ చేస్తా ఉన్న పరిస్థితులు. అసలు రాష్ట్రంలో ఏ ఇండస్ట్రీ అయినా చూసుకోండి, ఏ జిల్లా అయినా చూసుకోండి, వీళ్ళకి గన కప్పం కట్టకపోతే ఎవరైనా పరిశ్రమ నడిపే పరిస్థితి ఉందా? నేను రాసిస్తా. ఏ జిల్లా అయినా తీసుకోండి, ఏ పరిశ్రమ అయినా తీసుకోండి, వీళ్ళ గన కప్పం కట్టకపోతే ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమ నడిపే పరిస్థితి ఉందా?